హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Srinivas. ఈరోజు నేను చదివి వినిపించబోయే కథ ఇష్టసఖి. రాసిన వారు అరుణ చామర్తి గారు. నా జీవితంలో దానికో ప్రత్యేక స్థానం ఉంది. అసలు ఇది ఈ జన్మలోది కాదేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. నా లైఫ్లో మలుపు తిప్పిన ముఖ్య సంఘటనలన్నింటిలో అదే ప్రముఖ పాత్ర వహించింది. ఇంతకీ అదేంటనేగా? అదేనండి బస్సు ప్రయాణం. అదే నా ఇష్టసఖి. ఎందుకంటే అమ్మకి నొప్పులు వస్తున్నాయి అనిపించగానే పక్క ఊరి ఆసుపత్రికని కారులో బయలుదేరారు అమ్మ నాన్న వాళ్ళు. అయితే ఏదో ఇబ్బంది వచ్చి కారు ఆగిపోవటం, దారిలో వచ్చే బస్సు ఎక్కటం జరిగిపోయాయి. అయితే చెప్పానుగా బస్సుతో నా అనుబంధం, అలా అది అక్కడే మొదలైంది. అమ్మకి నొప్పులు ఎక్కువై నేను బస్సులోనే బయటకు వచ్చానట ఈ ప్రపంచాన్ని చూడటానికి. ఇది నా మొదటి సంఘటన. ఆ తర్వాత కూడా వీలైనప్పుడల్లా బస్సులో ప్రయాణాన్ని ఇష్టపడేదాన్ని. ఒకసారి మా మేనత్త కుటుంబం మేము కలిసి బస్సులో తిరుపతికి బయలుదేరాం. అప్పుడు మధ్యలో ఎక్కిన ఒక కుటుంబం మమ్మల్ని గుర్తుపట్టి పలకరించారు. సులో, నువ్వు సులోచనవే కదా? అవును కాదు మధ్య తలూపుతూ చెప్పా ఆ 6 అడుగుల ఆ జానుబాహుడికి. నన్ను గుర్తుపట్టలేదా? అమ్మా అపర్ణ ఆంటీ వాళ్ళు అంటూ వాళ్ళ అమ్మని కూడా తీసుకొచ్చాడు. చాలా కాలం తర్వాత కలిసిన స్నేహితులు కదా. అత్తయ్య, అమ్మ, మామయ్య, నాన్న కబుర్లలో పడ్డారు. మాధవ్ మాత్రం ఏ సంకోచం లేకుండా నన్నే చూస్తున్నాడు తినేసేటట్టు. చాలా సిగ్గేసింది. గలగలా మాట్లాడే నాకు మాటే పెగల్లేదు. చిన్నప్పుడు మామయ్య, అమ్మ తరచూ అనుకునేవారు మా ఇద్దరికి పెద్దయ్యాక పెళ్లి చేయాలని. అదంతా గుర్తుకొచ్చి నా బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కి కళ్ళు బరువెక్కాయి. అతన్ని కనీసం చూడను కూడా చూడలేకపోతున్నా. బహుశా మాధవ్కి కూడా అవన్నీ గుర్తుకొచ్చి నేను తన దాన్ని అన్న హక్కుగా అలా చూస్తున్నాడేమో. నెమ్మదిగా దగ్గరకు జరిగి నా చెవిలో అమ్మ బొమ్మాళి పిండే పండైందే వదల బొమ్మాళి వదల అని ఆట పట్టించాడు. ఎంత అందంగా తయారయ్యవే రాక్షసి అంటూ ఏదో ఒకటి చెబుతూనే ఉన్నాడు. చిన్నప్పుడు నేను అల్లరి చేసి అతన్ని ఇరికించేదాన్నని అలా పిలిచేవాడు. అయితే అన్నీ గుర్తున్నాయన్నమాట ఇంకా మాధవ్కి అనుకున్నాను. జాంపళ్ళమ్మా జాంపళ్ళు బస్సు ఆపగానే వచ్చేశారు. మాధవ్ పళ్ళమ్మీ ఇలారా అని పిలిచి దూర దూరవి ఏరి నీకు ఇష్టంగా అంటూ కొనిచ్చాడు. పెద్దవాళ్ళిద్దరూ కళ్ళతోనే సైగలు చేసుకున్నట్లు అనిపించింది. అంతలోనే వెలిగింది. అమ్మ వాళ్ళు ఈసారి రైల్లో వద్దని బస్సులో ప్రయాణం పెట్టారేమో అని బుర్రలో ఫ్లాష్ వెలిగింది. మొత్తానికి ప్రయాణం అలా అల్లరిగా సంతోషంగా సాగినా నాకు చక్కని భాగస్వామి దొరికేలా చేసింది. మధ్యలో వారంతా దిగాల్సి వచ్చినప్పుడు ప్రాణం పోయినట్లు అనిపించింది తిరుగు ప్రయాణంలో అతన్ని వదిలి వెళ్ళటానికి. దిగులు పడకు, పోనీ వచ్చేనా, తొందరలో ముహూర్తం పెట్టిస్తాలే. వదలాల్సి వస్తుందన్న దిగులుతో గబగబా ఏదేదో మాట్లాడుతూ చెవులో చెప్తున్నట్లు చిన్నగా బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు.
పెళ్ళై 4 ఏళ్లయింది. మా ప్రేమకు గుర్తుగా 2 ఏళ్ల బాబీ. మధ్య మధ్యలో మధుర మధురంగా బస్సు ప్రయాణాలు, హాయిగా సాగుతున్న జీవితం. కానీ జీవితం ఎలా సాఫీగా సాగిపోతే తనను తలుచుకోమేమో, కష్టాలు తెస్తాడు దేవుడు. మాధవ్ కాలేజ్ మేట్ కీర్తి పెద్దల ఇష్టం లేకుండా ప్రేమ పెళ్లి చేసుకోవటం, తర్వాత అతనెటో వెళ్ళిపోవటం, డెలివరీలో కీర్తి చనిపోతే తనకు పుట్టిన అమ్మాయిని మాధవ్కిచ్చి అనాథాశ్రమంలో చేర్చడం, ఇవన్నీ నాకు వేదన మిగిల్చాయి. అసలు కీర్తికి తనకు ఏం లేదు కదా అనే చిన్న అనుమానం తొలవటం ప్రారంభించింది. నా బాధ అయినా, పరిష్కారం కాని సమస్య అయినా అన్నీ బస్సులో వెళ్తుండగా సమసిపోయి సంతోషం మిగిల్చాయి. అలా సమస్య గురించి ఆలోచిస్తూ లోకల్ బస్సు ఎక్కేశా అనాలోచితంగానే. ఎవరో తల్లి కూతుళ్ళు అనుకుంటా నా వెనక సీట్లో కూర్చొని చిన్నగా మాట్లాడుకుంటున్నారు. అల్లుడు తప్పు చేశాను, మళ్ళీ ఇంకోసారి అలా జరగదు అని అంటున్నాడు కదా. తప్పు ఒకసారి కాదమ్మా, నమ్మితే ఇంత ద్రోహం చేశాడు. నిజమే కానీ ఆ పసివాడు ఏం తప్పు చేశాడు చెప్పు? అది వదిలేసిపోయింది. నీ పిల్లలకు తండ్రి లేకుండా చేయటం కంటే ఆ పసివాడికి నువ్వు తల్లి అయితే పిల్లలు అన్యాయం కారు. కావచ్చమ్మా, కానీ వాడిని పక్షపాతం లేకుండా చూడగలనా చెప్పు? నీకిద్దరు అమ్మాయిలే, వాడిని కొడుకు పుడితే చూసుకున్నట్లుగా చూసుకో. పైగా ఆ తప్పుని నువ్వు పెద్ద మనసుతో క్షమించి ఆదరిస్తే అతనిక ఎప్పటికీ తప్పు చేయడు. అంతేనంటావా అమ్మా? ఆవేశంగా ఉన్న కూతుర్లో ఆలోచన కలిగించి దారి మళ్లించానని ఆనందంతో ఆ తల్లి ముమ్మాటికి అంతే అని చెప్పింది. ఆ సమస్య నాకు దగ్గరగా ఉండటంతో శ్రద్ధగా విన్నాను మొత్తం. ఆ పెద్దమ్మ ఎంత అందంగా చెప్పింది, అది నాకు చాలా నచ్చింది. వాళ్ళ సమస్యలు ఆ పసివాడు భర్తకు ఉన్న మరో బంధం వల్ల ఏర్పడింది. కానీ నా విషయంలో అలా కాదు కదా. అనాథని పెంచగల మనస్సు తెలిసిన వ్యక్తి పిల్లని పెంచుకునేందుకు సందేహం దేనికి? ఒక నిర్ణయానికి వచ్చినట్లు నా మనసులో మబ్బులు తొలగి భారం విడిపోయింది. క్షమించు మాధవ్, నిన్ను బాధ పెట్టాను. నీ మీద చిన్న అనుమానం కూడా వచ్చింది. ఇలా సంస్కారవంతంగా ఆలోచించలేకపోయాను. నాలో నేను మదన పడుతున్నాను. పర్వాలేదులే, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు. నాకీ అందాల రాక్షసి చాలు, ఇంకెవ్వరూ వద్దు వెనక నుంచి వినపడింది. నా వెనక కూర్చున్న వాళ్ళు ఎప్పుడు దిగారో, మాధవ్ ఎప్పుడు ఎక్కాడో ఆలోచనలో గమనించనే లేదు. దోర జామకాయలు తిను, నీకు ఇష్టమని తెచ్చాను. చిన్నప్పటి నా ఇష్టాలు కూడా అంతగా గుర్తుపెట్టుకుని నన్ను ప్రేమించే భర్త పట్ల కాసేపైనా ఇలా ఎలా ఆలోచించగలిగానని సిగ్గుపడ్డాను. మాధవ్ తెచ్చిన జామకాయలు తింటూ నా ఇష్టసఖుడి పక్కన చేరాను. ఇష్టసఖితో ప్రయాణం నిశ్చింతగా. కథ చాలా సూపర్గా ఉంది కదా. ఇలాంటి మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ Lakshmi Srinivas. Thank you.